పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మరియమాత పూజిత మాసము మే నెల 12వ దినము. దేవమాత ఎలిజబెత్తమ్మను సంధించినప్పుడు. మొదటిది, ఎలిజబెత్తమ్మకు జన్మించబోవు బాప్తీస జ్వానేసు వార్త. రెండవది, దేవమాతను గూర్చిన విషయము. మూడవది, బాప్తీస జ్వానేసు తల్లిదండ్రులైన ఎలిజబెత్తమ్మ జకర్యాసుల గురించి వృత్తాంతములు. మొదటిది, తన బంధువురాలగు ఎలిజబెత్తమ్మ తన వృద్ధాప్యంలో దైవానుగ్రహము వలన గర్భము ధరించినదని తెలిసిన వెంటనే మరియమ్మ గారు సంతోషించి జాలిపడి ఆమెను చూడబోయెను. మరియమ్మను చూడగానే ఎలిజబెత్తమ్మ మనసు పులకరించినది. పవిత్రాత్మ వలన మరియమ్మ గర్భము ధరించినదని ఎలిజబెత్తమ్మ మనసుకు తెలిసినది. తక్షణమే ఎలిజబెత్తమ్మ గర్భస్థ శిశువు బాప్తీస జ్వానేసు ఎగిరి గంతులు వేసెను. కన్య మరియమ్మ గర్భమునందలి క్రీస్తు ప్రభువునకి బాప్తీస జ్వానేసు నమస్కరించెననియు, ఆ నమస్కార ఫలమున బాప్తీస జ్వానేసును జన్మ పాపము పోయినదనియు వేదశాస్త్రాలు చెప్పుదురు. జ్వానేసు మనసు నిర్మలమై దేవాశీస్సులనొంది ఆయన దివ్య ప్రభావము చేతను ప్రేమ చేతను నింపబడెను. క్రైస్తవ సహోదరులారా, మనము దివ్య సప్రసాదము లోకొనున్నప్పుడు కూడా క్రీస్తు మనలో ప్రవేశించి మన ఆత్మలకు అనేక జ్ఞానవరములనిచ్చి తన ఆశీస్సులతో ప్రేమతోనూ నింపుచున్నాడు. అట్టి క్రీస్తును మనము మచ్చలేని మనసుతో స్వీకరింప సిద్ధపడవలెను. మన ఆత్మల నుండి పాపలోకపు చింతలను అన్నింటినీ తీసివేసి దైవ ప్రేరణలకు ఖాళీగా ఉంచినచో దేవుడు మన ఆత్మలను తన వెలుగు చేతను తన పుణ్యముల చేతను నింపును. అప్పుడు పిశాచినెదిరించు ధైర్యము మనకు లభించును. నిత్య సత్య మార్గమున పయనించునప్పుడు సాహసమును, బలమును, స్థిరత్వమును మనలో వేంచేసిన క్రీస్తు నుండి మనకు లభించును. అప్పుడు బాప్తీస జ్వానేసుని వలె మనలోని ఆత్మ ఆయన యందు సంతోషముతో గంతులు వేయును.
రెండవది, కన్యమరియ ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళినందున జ్ఞానేసును జన్మ పాపము తొలగినది. దైవాశిస్సులు ప్రేమ మెండుగా లభించినవి. అనేక జ్ఞానము మేలులు కూడా కలిగినవి. కావున క్రీస్తు రక్షకుడు తన రక్షణ మొదటి ఫలమును తన తల్లి కన్యమరియమ్మ గారి ద్వారా జ్ఞానేసునకు ప్రసాదించినారు. అటులనే ఆ తల్లి ద్వారా మనకును క్రీస్తు నుండి వరములు లభించుటకును వాస్తవము. క్రీస్తు తన తల్లి వల తన పరికరముగా వినియోగించుకున్నారని విశదముగా తెలియచున్నది. అందుచేత కన్యమరియమ్మ గారియందు నమ్మికయుంచి ప్రార్థించినచో మనకు కావలసినవి క్రీస్తు నుండి లభించును. మూడవది, కన్యమరియ ఎలిజబెత్తమ్మకు జకర్యాసుల చూపిన అనురాగము, చేసిన సేవలు, మార్గదర్శక జీవితము ఇవన్నీయు సర్వేశ్వరుడు మనకు ఆదర్శముగా చూపిరి. మన తల్లి మరియమాతను, ఆమెలోని క్రీస్తును మనలోనుంచుకొనగలిగినప్పుడు మన కుటుంబములు, సంఘములు భాగ్యవంతులగుదురు. జ్ఞాన సంపద సచ్చీలము దైవాశిస్సులు వారికి లభించును. అట్లు పుణ్య జీవితమును జీవించువారు జేసు మరియలలో ధన్యతనొందుదురు. అందువలన క్రైస్తవులమగు మనము పాపము చేత వారి సన్నిధానమును పోగొట్టుకొనక వీడిన భక్తితో మన హృదయములను చేయు మరియను నివాసయోగ్యము చేసుకొని ప్రయత్నించెదము. అద్భుతము. దేవుని తల్లి మరియమాత వేడుదల ద్వారా అన్ని కాలములయందు అనేక అద్భుతములు జరిగిచున్నవి. ఆమెను వేడుకొను వారులకు తప్పక జయము కలుగును. ఆమెపై భక్తి కలిగియుండుట మనకు కొన్ని సాధకములను ఏర్పరచుకొనియున్నాము. మరియమ్మకు స్తోత్రముగా కొన్ని సభలు కలవు. నిర్ణీతము, క్రమబద్ధము, చిరకాలముయుండు సకల అనేకులు మరియమాత పేరుకు భక్తికి గౌరవమును తరతరాలుగా అభివృద్ధి పరుచుచున్నవి. మనమును అట్టి సభలందు చేరి ఆమెను వేడుకొనుటచే సఫలమొందగలము.
ఒకానొకప్పుడు పారిస్ పట్టణంలో దేవమాత గుడియందు ఒక స్వాముల వారుండెడివారు. ఆ చుట్టున్న విచార క్రైస్తవులు మరియమాతపై ఆవగింజంతైనా విశ్వాసము లేకుండిరి. ఇది గమనించిన స్వాముల వారు మిక్కిలి బాధపడిరి. రాను రాను ఆ విచారములో క్రీస్తుయందరి మరియమాతపై భక్తినే గాని తిరుసభ విశ్వాసమును కూడా కోల్పోయి దాని కట్టడలను అనుసరింప అశ్రద్ధ గలవారైరి. ప్రార్థనలు లేవు. ఇక గురువులనెట్టి గౌరవించుదురో చెప్పనవసరం లేదు. ఆఖరి దశలో అవస్థ కూడా లేని క్రైస్తవులనేకులు దుర్మరణము పాలగుచుండిరి. ఇట్టి ఘోర పరిస్థితిని ఆత్మల వినాశనమును చూచిన ఆ స్వాముల వారు చాలా దినములు బాధపడి అనేక విధములుగా ప్రార్థించుచుండిరి. ఇట్లుండా ఒకనాడు ఆ స్వాముల వారి మనస్సునకొక తలంపు కలిగినది. పాపాత్ముల శరణమగు మరియమ్మగారి నిష్కలంక హృదయము పేరటనొక సభను స్థాపింప నిశ్చయించుకొనిరి. తన మేత్రానులు అనుమతియు లభించినది. సభ స్థాపింపబడినది. కొలది కాలములోనే దాని సత్ఫలం చూడగలెను. అనేకులు ఈ సభలో ప్రవేశించి తాము చక్కబడి ఇతరుల కొరకు కూడా మరియమాతను ప్రార్థించిరి. లెక్కలేని పాపాత్ములు తమ పాప జీవితమును విడిచి క్రీస్తునందు జీవించి ఆనందించిరి. ఇట్లు ఆ విచారణయంతయు అద్భుత రీతిగా మారిపోయినది. దేవాలయము, గృహములు, ప్రజలు కళకళలాడుచుండిరి. ఒకప్పుడు దుర్మార్గులనేవారు ఇప్పుడు సన్మార్గులైరి. ఎటు చూచినను క్రైస్తవ జీవితము తిరుసభ విశ్వాసమునకు అద్దము పట్టుచుండెను. వారి విశ్వాస జీవితము ఇరుగు పొరుగు విచారులకు ఆదర్శప్రాయమాయెను. క్రైస్తవ సోదరులారా, మనము దేవమాత యందు భక్తి కనబరుచుట మాత్రమే గాక దేవమాత సభయందు చేరి సంఘ ప్రార్థనల ద్వారా పాపపు శరణమగు మరియమ్మను పాపుల కొరకు వేడుకొందుము. మరియమాత సభలు మన దైవభక్తిని, విశ్వాసమును అభివృద్ధి చేయును. ప్రపంచమును నెక్కడనున్న ఆ మరియమాత సభల ద్వారా మనమందరము ఒక్కటే.
జపము. పరిశుద్ధ కన్య మరియమ్మ, మీరు ఎలిజబెత్తమును చూడబోయినప్పుడు ఆమె సంతోషముతో దైవప్రీతురాలై, నా దేవుని తల్లి నా యొద్దకు వచ్చుట నాకెట్లు ప్రాప్తించెను? ఇదిగో, నీ మంగళ కంఠస్వరము నా చెవిన బడినంతనే నా గర్భమందలి శిశువు సంతోషముతో గంతులు వేసెను అని చెప్పినది. తల్లి, కన్నీటితో నిండిన ఈ లోకములో నీ నామస్మరణము చేత నా హృదయము సంతోషముతో నిండినది. మరియమ్మ గారును మధురమైన నామము నా హృదయములో నెల్లప్పుడూ వాసము చేయునుగాక. నా సంతోషమును, నా శరణమును, నా భాగ్యమును నీవే. నిన్ను నమ్మి నీ దాపుజేరి నిరాశ చెందిన వారి లోకములో ఎన్నడూ లేరు. అన్నియు నీపైనే ఉంచియున్నాను. నన్నాదరింపుమని వేడుచున్నాను. ఆమెన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకుని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.